వెలుగొండ ప్రాజెక్టుపై చిత్తశుద్ధి లేదు అన్న ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు సుదర్శన్. మార్కాపురం కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు చేయాలని, ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాల జాబితాలో చేర్చాలని, అభివృద్ధికి 1000 కోట్లు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
టన్నల్ దగ్గర నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గం, మార్కాపురం, దర్శి, సంతనూతలపాడు, ఒంగోలు నియోజకవర్గాల మీదుగా 150 కిలోమీటర్లతో ప్రధానమైన సమస్యలైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం, అందుకు సంబంధించిన నిధులు, నిర్వాసితుల సమస్యలపై ప్రధాన పోరాటం దిశగా మేము అడుగులు వేస్తూ ఉన్నాం. అంతేకాదు, అత్యంత వెనుకబడిన పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని ఈ జిల్లా ప్రజల ప్రధాన ఆకాంక్ష మీద కూడా మేము ముందుకు కదులుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనంతపురం జిల్లా తరువాత అత్యంత వెనుకబడిన దుర్భిక్ష ప్రాంతమైనటువంటి రెండో జిల్లాగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లా జాబితాలో చేర్చి ఈ జిల్లా అభివృద్ధి కోసం అవసరమైన 1000 కోట్ల నిధులను వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండును మేము తీసుకొని ఈరోజు ఈ పాదయాత్రకు రూపకల్పన చేసి ఉన్నాము. అంతేకాదు, రానున్న వేసవి కాలము ప్రజలు త్రాగునీటికి అనేక ఇబ్బందులు గతంలో పడతా ఉన్నారు. ఇప్పటికి కూడా త్రాగునీటి సమస్య ఉంది. ఈ త్రాగునీటి సమస్యపై నిర్దిష్టమైన ప్రణాళికని ఏర్పాటు చేసుకొని రాబోయే వేసవిలో త్రాగునీటి సమస్య లేకుండా చేయడానికి ఈ అధికారులు చొరవ తీసుకోవాలి. ఈ అన్ని అంశాల మీద మేము ఈ పాదయాత్రను చేపట్టదలిచాము. అంతేకాదు, ఈ జిల్లా వెనుకబాటు తరుణానికి ప్రకాశం పశ్చిమ జిల్లా ప్రకాశం జిల్లాగా ఏర్పాటు చేయాలనే దాని మీద గత జిల్లాల ఏర్పాటు విషయంలో న్యాయబద్ధంగా కాకుండా, అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధికి ఎవరైతే అడ్డుపడి ఉన్నారో ఈ జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. ఈ మార్కాపురం రెవెన్యూ డివిజన్ ప్రాంతమైనటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరి ప్రాంతాల నుంచి పోటీ చేయాలనుకునే ఆ జిల్లా వెనుకబాటు కారణకుడైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతం నుంచి కానీ పోటీ చేయడానికి సమాలోచనలు చేయడం జరుగుతుంది. ఆ నాయకులు ఈ ప్రాంతంలో కానీ వచ్చి పోటీ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలు వారికి బుద్ధి చెప్పే పరిస్థితి ఖచ్చితంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా.